సో అక్కడ గురుకుల సంబంధించిన ఎవరైతే టీచర్స్ ఉంటారో, గురుకుల నోటిఫికేషన్ సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, వాళ్ళందరూ ఉంటారు. సో అక్కడ సీఎం ఇంటికాడ కొంచెం ఆందోళన చేస్తున్నారంట. ఏదైతే వాళ్ళకి ఇచ్చిన మొన్న చూసినా మనం రీసెంట్లీ గురుకుల పోస్టులు కూడా నియామకమైనాయి. సో అందులో ఒక్కొక్క అభ్యర్థికి 3 నుంచి 4, 2 నుంచి 3 పోస్టులకు వాళ్ళు ఎలిజిబుల్ అయిపోయారు. 2 నుంచి 3 పోస్టులు వచ్చినాయి ఒక్కొక్క అభ్యర్థికి. సో ఒక్క అభ్యర్థి 3 పోస్టులు వస్తే అతను ఒక్క దాంట్లో జాయిన్ అవుతారు, మిగతా రెండిట్లో ఏవైతే పోస్టులు ఉంటాయో అవన్నీ ఖాళీగానే ఉంటాయి. సో ఆ ఖాళీగా ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో, సో ఆ ఖాళీగా ఉన్న పోస్టులు సో ఇప్పుడు మాకు అంటే నెక్స్ట్ వచ్చిన మెరిట్ లిస్ట్లో ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి కేటాయించాలని చెప్పేసి ఆ గురుకులకు సంబంధించిన అభ్యర్థులు అంటారు. కానీ 81 జియో ప్రకారం అది కాదు. సో దాన్ని నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందని చెప్పేసి వాళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేస్తారు. సో ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అక్కడ CM రేవంత్ రెడ్డి ఇంటికాడ ఏ విధంగా ఉందో అక్కడ పరిస్థితి తెలుసుకొని మాట్లాడదాం మనం. హలో మహేందర్ అన్న, అన్న నమస్తే, మీరు లైవ్లో ఉన్నారన్న,
అన్న. అన్న.
కొద్దిగా ఒకసారి సైడ్లో వచ్చి మాట్లాడతారా?
ఒక్క నిమిషం అన్న. చెప్పండి అన్న.
అన్న మీ పేరు అండ్ ఇప్పుడు మీరు CM రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళడానికి రీజన్ ఏందో చెప్పండి అన్న, మీరు లైవ్లో ఉన్నారు.
నా పేరు శ్రీను అండి. నేను గురుకుల ఆస్పిరెంట్ 1:2లో ఉన్నానండి.
ఓకే.
సో యాక్చువల్గా ఏంటిదంటే మేము 1:2లో ఉండి ఇంతకుముందు ఆల్రెడీ అపాయింట్మెంట్స్ 1:1 ఉన్న వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు. అండ్ మోర్ ఓవర్ ఏంటిదంటే మేము కూడా ఆల్రెడీ వెరిఫికేషన్కి వెళ్ళాము. వాళ్ళు ఏం చేశారంటే యాక్చువల్గా డిసెండింగ్ ఆర్డర్లో తీయాలి అన్ని పోస్టింగ్స్. సో అలా కాకుండా వాళ్ళు ఎల్బీ స్టేడియం నింపుకోవడానికి వాళ్ళు ఎలా చేశారంటే వాళ్ళ ఇష్టం ఎలా రెడీగా రిజల్ట్స్ ఉంటే అలా పెట్టేశారు. సో దాని వలన ఒక్కొక్కరికి 3 3 4 4 జాబ్స్ వచ్చాయండి.
ఓకే.
సో దానికి మేము ఆల్రెడీ ఎమ్మెల్యేస్, ఎంపీస్, అప్పుడు మళ్ళా ఏంటిది గవర్నమెంట్ సజెస్టర్స్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి అందరికీ ఇది ఇచ్చాము. ఏంటి హామీ ఇది ఇచ్చాము, అంటే మేము రిక్వెస్ట్ ఫామ్ ఇచ్చాము.
అప్లికేషన్స్ ఇచ్చారు.
సో అప్పుడు చేసినా కూడా మాకు ఏం కాలేదు. ఫైనల్ గా ఏం చెప్పారంటే మాకు బల్మూరి వెంకట్ ఏం చెప్పారంటే మీకు చేపిస్తా అని చెప్పారు. సో ఇప్పుడు వరకు కూడా మాకు సొల్యూషన్ అవ్వట్లేదు. సో సొల్యూషన్ అవ్వట్లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మళ్ళీ 18కి మాకు ఇది ఉంది, ఏంటి కోర్టు మళ్ళా, అంటే ఇప్పుడు 18th రోజు మళ్ళా జడ్జిమెంట్ ఉంది.
ఓకే.
సో ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఆల్రెడీ మైనార్టీ గురుకులాల్లో ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ చేసేసారు. 1:1 వాళ్ళకి ఇంటర్నల్ వెరిఫికేషన్ స్టార్ట్ చేశారు. అంటే మాది అవ్వకుండానే వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చేసి మాది బ్యాక్లాగ్ పడేద్దాం అనే ప్లాన్ లో ఉన్నారు వాళ్ళు.
ఓకే.
సో దానికోసం అనేసి మళ్ళీ మేము అడగడానికి వచ్చామండి రేవంత్ సార్ దగ్గరికి.
ఓకే, మరి కలిసిరా ఎవరినైనా తీసుకెళ్ళి కలిసిపించడం అలా జరిగింది?
ఇప్పటి వరకు అయితే లేదండి, పిఏ వరకే తీసుకెళ్లారు. ఇంకా మాకైతే కంపల్సరీగా సీఎం సార్ దగ్గరికి తీసుకెళ్లాలని అని చెప్పాము. సో ఇప్పటి వరకు మాకు తీసుకెళ్ళలేదు. ప్రజెంట్ అయితే పిఏ దగ్గరనే ఒక 3-4 మెంబర్స్ని తీసుకెళ్లారండి అది.
ఓకే, సో మిగతా వాళ్ళు ఎంతమంది వచ్చారు?
సో ఇక్కడ ఒక 400-500 మెంబర్స్ ఉన్నామండి. సీఎం సార్ దగ్గర ఇంటి ముందే 300-400 మెంబర్స్ ఉన్నాము. ఇప్పుడే ఎమ్మెల్సీ మన teenmar mallanna కూడా వచ్చారు. సో ఆయన కూడా మా ప్రాబ్లం ఏంటో చెప్తున్నాము.
ఓకే.
ఇక్కడ చాలా మీడియాస్ కూడా వచ్చేసాయి ఆల్రెడీ. సో ఇక్కడే ఉన్నాం సార్. మాదేంటంటే జస్ట్ ఒక్క మిస్కమ్యూనికేషన్ సార్. డిసెండింగ్ ఆర్డర్ చేస్తే అసలు మేము ఇక్కడ వరకు ఈ రోడ్ల మీద పడే వాళ్ళమే కాదు. ఇప్పటికీ 5-6 మంత్స్ ఫిబ్రవరి నుంచి స్టిల్ ఇప్పటి వరకు ఇట్లా రోడ్ల వెంబటే తిరుగుతున్నాం సార్.
అవునవునవును.
అట్లా.
ఓకే అండి, ఓకే. నేను కూడా మా రిపోర్టర్ కూడా అక్కడికి వస్తారు. సో వచ్చి మేము కూడా డైరెక్ట్ మాట్లాడే ప్రయత్నం చేస్తాము. Thank you, thank you sir.
సరే sir, Okay.
So చూసిరు కదా, ఇది అనమాట గురుకులానికి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో, అంటే అభ్యర్థులు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరూ అక్కడ రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి, సో అక్కడ వాళ్ళకి ఏంటంటే ఏదైతే ఒక్కొక్కరికి 1:2 1:3 ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకి మిగిలిన వాళ్ళకి నెక్స్ట్ దాంట్లో పక్కదారి పట్టించేలా కావచ్చు, నెక్స్ట్ నోటిఫికేషన్కి ఛాన్స్ ఇచ్చేలా కాకుండా, సో ఇప్పుడే మెరిట్ లిస్ట్లో ఎవరైతే సెకండ్ మెరిట్ అంటే బ్యాక్ సైడ్ ఎవరైతే మెరిట్ లిస్ట్ ఉంటో వాళ్ళందరికీ కూడా ఇప్పుడే ఇదే ప్రతిపాదికన నియామకం జరపాలని చెప్పేసి వీళ్ళు అంటున్న పరిస్థితి. సో ఇప్పటికే చూసినా మనం చాలాసార్లు బల్ముడి వెంకట్ కూడా ఏమన్నారంటే జియో 46 బాధితులు కావచ్చు, సో వీళ్ళందరూ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత సో చాలా వరకు ఎక్కడ కూడా దాని గురించి అవాజ్ కూడా చేస్తలేరు, అంటే వాయిస్ ఎత్తుతలేని పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు రీసెంట్గా గెలిచిన teenmar mallanna కూడా అక్కడ పోయిరంట. సో అన్నారుగా చాలా వరకు అంటే ప్రశ్నించే గొంతుక. సో ఎలాగైనా సరే ఉద్యోగుల పట్ల విద్యార్థుల పట్ల నిలబడతాను కాబట్టి సో చూడాలి ఏ విధంగా ఉండబోతుందో అనేది ఒకసారి మనం చూడాలి మనం. సో నిన్న రేవంత్ రెడ్డి రవీంద్ర భారతికి వెళ్ళారు కదా. సో సోమవారం రవీంద్ర భారతిలో వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో 10వ తరగతి 10 GPA సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థినికి ప్రతిభ పురస్కారం అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇట్లా అనమాట. విద్యపై ఖర్చు ఎక్కువ భాగం టీచర్ల జీతాలకే, త్వరలో విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తాం, స్కూల్ సిలబస్ ఎప్పటికప్పుడు మారుస్తాం, ప్రతిభా పురస్కారాల్లో ప్రధానంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. గురుకులాలతో కుటుంబ బంధం బలహీనం, ఇది సామాజిక సమస్యగా మారే ప్రమాదం, సెమీ రెసిడెన్షియల్ విధానం అమలు చేస్తాం, సింగిల్ టీచర్ స్కూల్లో మూసివేయం సీఎం. సో ఇట్లా అనమాట. సో నార్మల్గా ఏంటంటే గురుకులం ఎట్లుంటుందంటే 5th class నుంచి 15th class వరకు, అంటే మన 5వ తరగతి నుంచి మొత్తం డిగ్రీ వరకు పీజీ వరకు కూడా చాలా గురుకులాలు వచ్చేసినాయి అనమాట. KG to PG అనే నినాదం. సో అయితే గురుకులంలో విద్యార్థులు ఉన్న నేపథ్యంలో సో వాళ్ళ తల్లిదండ్రుల మధ్యలో కావచ్చు, సో సొసైటీ పరంగా కావచ్చు, ఆ ఏదైతే కనెక్షన్ బాండింగ్ ఉంటుందో ఆ బాండింగ్ ఉండకపోవచ్చు కాబట్టి సో అందుకనే దీనివల్ల సామాజిక సమస్యగా మారే ప్రభుత్వం ఉందని చెప్పేసి సో సెమీ రెసిడెన్షియల్ దిశగా తీసుకెళ్తుంది అని చెప్పేసి CM రేవంత్ రెడ్డి చెప్పారు. సో చూడాలి, సర్కారు బడుల్లో సౌకర్యాలు కల్పించండి, పాఠశాల సబ్జెక్టు టీచర్ల కొరత తీర్చండి, హై స్కూల్ నుంచి ఐఐటి నీట్ కోచింగ్ ఇప్పించండి, రేవంత్ రెడ్డిని కోరిన వరంగల్ విద్యార్థిని భువనకృతి. సో అన్నమాట. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి చాలా వరకు చెప్పారు ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో మినిమం వసతులు, మౌలిక వసతులు కల్పించే దిశగా ఇప్పుడు ప్రభుత్వం యోచిస్తుంది. సో చాలా వరకు పనులు కూడా స్టార్ట్ చేసింది. స్కూళ్ళలో మినిమం బేసిక్ టాయిలెట్ ఏర్పాటు చేసే దిశగా కూడా చూస్తుంది అని చెప్పి చెప్పారు. సో నిన్న విద్యార్థిని కూడా అదే అడిగింది. సో కాబట్టి చూడాలి ఏ విధంగా పోతుంది. ఎందుకంటే ఇప్పటికే చూసినా మనం సర్కారు బడులు ఇప్పుడే కొత్త విద్యా సంవత్సరం కూడా స్టార్ట్ అయింది. సో చూడాలి ఏ విధంగా ఉంటుందో.
సో ఒకసారి అక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికాడ ఉన్న మీడియా మిత్రులు మనకు ఫోన్ చేశారు. హలో హలో అనిల్, కొంచెం పక్కకు వస్తావా అనిల్?
చెప్పు.
అనిల్, మీరు లైవ్లో ఉన్నారు.
ఓకే ఓకే చెప్పండి.
సో ఎట్లుంది అనిల్ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? గురుకుల ఆస్పిరెంట్స్ అందరూ సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి 200 to 300 మంది అభ్యర్థులు వచ్చిర్రు అన్నట్టు వచ్చిన వార్త. సో నిజమేనా అది?
నిజమే అబ్బా, ఇక్కడికి 200 ప్లస్ వచ్చారు గురుకుల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో. ఇది గతంలో కూడా వాళ్ళు ధర్నా చౌక్ లో కానీ మనం అక్కడ చూసుకున్నట్లయితే ప్రజా దర్బార్ ఏదైతే ఉందో ఆ వాటిలలో కూడా వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మరి గవర్నమెంట్ అనేది వీళ్ళ పైన స్పందించకపోవడము, వీళ్ళ ఏదైతే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇంతవరకు కూడా గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం ఇవ్వకపోవడము, వీళ్ళు హైకోర్టుకు కూడా వెళ్ళడము, అక్కడ వచ్చిన తీర్పు ప్రకారం కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ మాకేం చేయట్లేదు, గతంలో ఉన్న గవర్నమెంట్ ఏం చేయట్లేదు అని ఆ గవర్నమెంట్ కాదని ఇక్కడ కాంగ్రెస్ గెలిపించుకున్నాము. మొన్న ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా మేము తీన్మార్ మల్లన్న గెలిపించుకున్నాము. ఆ తీన్మార్ మల్లన్న కూడా ఈ రోజు అయితే సీఎం ఆఫీస్ ఇంటి దగ్గర కూడా వీళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది. మరి వాళ్ళు కూడా మరి తీన్మార్ మల్లన్న కూడా విన్నపించారు, మరి మా బాధ పట్టించుకోండి, మరి మిమ్మల్ని గెలిపించాము అని కూడా వీళ్ళైతే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరుగుతా ఉంది. ప్రధానంగా కోర్టు ఏదైతే ఇచ్చిందో తీర్పు ప్రకారము చేయాలని చెప్తా ఉన్నారు ఇక్కడ వీళ్ళైతే.
అయితే మళ్ళీ తీన్మార్ మల్లన్న వచ్చి రీసెంట్గా గెలిచిరు. సో ఏ విధంగా ఏమైనా హామీలు ఇవ్వడం కావచ్చు, ఏమని చెప్పారు?
ఏం లేదు, తీన్మార్ మల్లన్న ఇక వీళ్ళ ఒక 4 మెంబర్స్ అయితే తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లోకి అయితే వెళ్ళారు. వీళ్ళ సమస్యల మీద లోపలైతే సమీక్ష అయితే జరుగుతా ఉంది. ఆ సమీక్ష మీద మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇక్కడ బయట ఉన్న, అంటే లోపలికైతే ఒక నలుగురిని అయితే తీసుకొని పోయారు, బయట ఉన్న ఇంకొక 200 మంది అయితే ఆందోళనకైతే చేస్తా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి ఒక 200 మీటర్లు అయితే వీళ్ళందరినీ అయితే కట్టడి అయితే చేస్తా ఉన్నారు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా బందోబస్తు అయితే కనిపిస్తా ఉంది మనకి.
రైట్. సో అయితే ఏమంటారు అంటే నార్మల్ కొంతమంది ప్రజలు కావచ్చు వీళ్ళందరూ, సో బల్మూరి వెంకట్ అప్పుడు విద్యార్థి సమస్యలు అంటే ఉద్యోగుల సమస్యల గురించి కొట్లాడి, సో ఆయనకి పదవి వచ్చేసింది, ఇప్పుడు ఆయనకి ఉద్యోగం వచ్చేసింది ఎమ్మెల్సీగా. సో ఇప్పుడు చాలా వరకు కొట్లాడతలేరు అని చెప్పేసి కూడా చాలా మంది అంటారు. సో అది నిజమేనా అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తే అది నిజం అనుకుంటారు?
మనము ఈ బల్మూరి వెంకట్ గురించి మాట్లాడుకున్నట్లయితే యువరత్నం అది ఇదని మనకైతే గతంలో అయితే చాలా చెప్పాడు. విద్యార్థుల తరపున కొట్లాడతాను, మీ అన్నలాగా ఉంటాను, అది ఇది మీ తమ్ముళ్ళలాగా ఉంటాను అని చెప్పిన వ్యక్తి అతను కాదు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా చూసుకున్నట్లయితే మన గతంలో కూడా చాలా హామీలు కూడా ఇచ్చారు. నేను ప్రశ్నించే గొంతుక అని చెప్పాడు. మరి ఈ రోజు ప్రశ్నించే గొంతుక ఎటుపోయిందని కూడా వీళ్ళైతే అడుగుతా ఉన్నారు. అశోక్ సార్ లాంటి వాళ్ళకు కూడా అక్కడ గెలవరని తెలిసినా కానీ మేమైతే మా వంతు ప్రయత్నం చేపించినప్పటికి కూడా ఇక్కడ ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ గెలుస్తుందని మేము తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేశాము. అటు బల్మూరి వెంకట్ కూడా గతంలో ఆయన ఏదైతే ఎమ్మెల్సీ గెలవ ముందు కూడా మేమైతే మా పక్షాన ఉంటాడని మేము అనుకున్నాము. కాకుండా ఇక్కడ ఏదంటే ఇక్కడ గురుకులు 1:2 ఏదైతే ఉందో ఇప్పుడు ఒక్కరికే సేమ్ ఇక్కడ తప్పిదాలు బోర్డు చేసిన తప్పిదాలు మనకు చాలా కనబడతా ఉన్నాయి.
అవును.
ఒకటే పేపరు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి పెట్టడం వల్ల ఒకరికి 3 జాబులు 5 జాబులు వచ్చిన వాళ్ళని కూడా చూస్తాం మనం.
అవును
అక్కడ ఒక పోస్ట్ కి 5గురు అన్నప్పుడు మరి ఇంకొక 4 అంటే అతను చేసేది ఒకటే జాబు, ఇంకొక 4 జాబులు అక్కడ పెండింగ్ లోనే ఉండిపోతాయి. ఆ 4 జాబులు ఎవరికి ఇస్తారు? మరి డిసెండింగ్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో మరి గతంలో చేసినప్పుడు మరి ఇప్పుడు చేయడానికి మీకేంటి? అట్లానే హైకోర్టుకు కూడా వెళ్ళారు. అక్కడ కూడా వీళ్ళు ఆ ఆర్డర్ కాపీస్ ఏదైతే ఉన్నారో అక్కడ నుండి తెచ్చుకున్నప్పటికి కూడా మరి వాళ్ళకి ఈ రేవంత్ రెడ్డి గారు కానీ గతంలో ఉన్న గవర్నమెంట్ కానీ అన్యాయం చేస్తా ఉంది, చదువుకున్న వాళ్ళని మాకు అన్యాయం చేస్తా ఉన్నారు. మన నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు ఒక సభ పెట్టారు బడిబాట కింద 10/10 GPA తెచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సన్మానాలు కూడా చేశారు.
అవును, రవీంద్ర భారతిలో.
అప్పుడు కూడా మాట్లాడారు, ఏవైతే భర్తీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చేపిస్తాము, అవి కాలేజీలలో కానీ మరి స్కూళ్ళలో కానీ ఎక్కడైనా గవర్నమెంట్ దాంట్లో ఖచ్చితంగా టీచర్ల భర్తీలు అయితే పూర్తి చేస్తామని చెప్పడం అయితే జరిగింది.
రైట్.
అలాంటి విషయంలో వీళ్ళు సతమతమైపోతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మెగా డిఎస్సి కూడా వేశారు, వీళ్ళు మెగా డిఎస్సి ప్రిపేర్ అవ్వాలా లేకుంటే ఈ జాబ్ వస్తుందా? వీళ్ళ ఆందోళన ఇక అంటే పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఉంటది, ఇప్పుడు ఈ ఉన్న ఏజ్ లో వాళ్ళకి ఏజ్ కూడా చాలా ఎక్కువైపోయింది, మేము చదువుకోలేకపోతా ఉన్నాం. ఇప్పుడు జూనియర్స్ కూడా వస్తా ఉంటారు, వాళ్ళు కొత్త స్టడీ వాళ్ళకి ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం చదివి ఉంటారు, మాది మొత్తం ఓల్డ్ సిలబస్ ఉంటది కాబట్టి మాకు వాళ్ళకి వీళ్ళకు పొంతన ఉంటదని వీళ్ళ ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతా ఉంది.
Right, thank you Anil, thank you for the update. So విన్నారు కదా, ఇది పరిస్థితి అనమాట. సో అక్కడ ఇప్పటికే బల్మూరి వెంకట్ కావచ్చు, లేకుంటే teenmar mallanna కావచ్చు. సో teenmar mallanna అక్కడ గురుకుల అభ్యర్థులతో కొంతమందితో మాట్లాడారు అండ్ వాళ్ళని అందులో నలుగురిని తీసుకెళ్లారు. సో సుమారుగా 200-300 ఉన్నారు. వాళ్ళందరినీ CM రేవంత్ రెడ్డి ఇంటికి 200 మీటర్ల దూరంలో కట్టడి చేశారు. చాలా వరకు పోలీస్ బందోబస్తులు కూడా ఉన్నట్టు మనకు అనిల్ చెప్పారు. సో చూడాలన్నమాట ఏ విధంగా పోతుంది. ఎందుకంటే మొన్న teenmar mallanna గెలిచిన తర్వాత కూడా సో నేను ఇప్పుడు ప్రజల మనిషినైనా, ఇప్పుడు ప్రాపర్ ప్రజల మనిషినైనా, ప్రజల కోసం కొట్లాడతా, విద్యార్థుల కోసం కొట్లాడతా, ఉద్యోగుల కోసం కొట్లాడతా, సో ప్రశ్నించే గొంతుకను నేను అని చెప్పి చెప్పిన పరిస్థితి. సో అదే విధంగా అతన్ని గెలిపించారు కూడా ఎమ్మెల్సీ ఇటు అమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాకు సంబంధించిన పట్టభద్రుల ఎలక్షన్లో కూడా అతన్ని గెలిపించారు. కాబట్టి సో చూడాలి ఇప్పుడు అంటే కొంతమందిని తీసుకొని వెళ్ళిన పరిస్థితి. సో ఏ విధంగా మళ్ళా న్యాయం చేస్తారా, ఏం చేస్తారా అని చెప్పేసి కూడా చూడాల్సిన పరిస్థితి. ఒకసారి చూద్దాం మనం ఇంకా దాని గురించి ఏ విధంగా పోతుందో ఒక్కసారి చూద్దాం.